హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సునీల్ మద్దాల. ఏంటంటే ఒక ఇంట్రెస్టింగ్ వీడియో అయితే మీ ముందుకు తీసుకురాబోతున్నానండి. అదేంటో తెలిసే ముందు నాది చిన్న రిక్వెస్ట్ ఉంది. ప్లీజ్ ఈ వీడియో చాలామందికి అయితే షేర్ అవ్వాలి. షేర్ అవ్వాలంటే ఈ వీడియో చాలామందికి తెలియాలి. ఈ విషయాలు తెలియాలంటే ఫస్ట్ మీరు చేయాల్సింది లైక్ కొట్టడం, కామెంట్ చేయడం, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే ఏంటంటే కనుక సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు, షేర్ చేయడం మర్చిపోద్దు. చూద్దాం ఏంటంటే కనుక మహాసేన రాజేష్ పై వైసీపీ విష ప్రచారం. ఈ మాట అనగా వైసీపీ వాళ్ళు చాలామంది కాలుతుందండి నిజంగానే. కాకపోతే విషయం ఏంటనేది వీడియోలోకి వెళ్ళే వరకు కంగారు పడద్దు, వీడియో ఎండ్ వరకు చూడండి. ఏంటంటే మహాసేన రాజేష్ ఎవరైతే ఉన్నారో ఆ మహాసేన రాజేష్కి తెలుగుదేశం ఎమ్మెల్యే టికెట్ అయితే కనుక అనౌన్స్ చేసిందండి. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఏంటంటే అంటే సామాన్యుడికి అంటే ఒక ఎలా అంటే ఒక ఎగ్జిక్యూటివ్గా, ఒక కలెక్షన్ ఎగ్జిక్యూటివ్గా స్టార్ట్ అయినటువంటి తన లైఫ్లో ఈరోజు ఒక ఎమ్మెల్యే టికెట్ తీసుకున్నాడు అంటే కనుక మామూలు విషయం కాదు. అందున దళిత యువకుడైనటువంటి మహాసేన రాజేష్ ఆ టికెట్ తీసుకోవడం చాలా ఆశ్చర్యం గురి చేసింది చాలామందికి. కొంతమంది సంతోషించారు, కొంతమంది విషం కక్కారు, కొంతమంది పగబట్టారు, కొంతమంది తిట్టుకున్నారు, కొంతమంది మెచ్చుకున్నారు. కాబట్టి ఏదేమైనప్పటికీ మహాసేన రాజేష్ గురించి మన వంతుగా మనం తరపున మనం చెప్పే మాటలు ఏంటంటే కనుక, నా అభిప్రాయం ఏంటంటే కనుక మహాసేన రాజేష్ దళిత యువకుడు కాబట్టి ఇలా రెండు రకాలైనటువంటి ప్రచారాలు జరుగుతున్నాయి అని అయితే నేను అంటాను. వైసీపీ మీడియా ఏదైతే ఉందో, వైసీపీ సోషల్ మీడియా ఏదైతే ఉందో మహాసేన రాజేష్ పై పగబట్టింది అని నేను అంటాను. నిజంగా ఏంటండి మహాసేన రాజేష్ చేసిన తప్పేంటి? ఒక దళిత యువకుడు ఎమ్మెల్యే కావడం తప్ప కాదే. మరి అలాంటప్పుడు ఎందుకంత పగబడుతుంది అంటే వైసీపీని కాదని, వైసీపీ చేసిన అక్రమాలను బయటపెట్టి వైసీపీని కాదని బయటకు వచ్చేసి టీడీపీలో చేరినందుక ఈ వైసీపీ సోషల్ మీడియా చేస్తున్న ప్రచారం దేని గురించి నాకు అర్థం కాల. ఎందుకంటే ఎమ్మెల్యే టికెట్ రావడం అనేది ఆషామాషి కాదండి. నిజంగా రూపాయి కూడా ఖర్చు పెట్టలేని మహాసేన రాజేష్కి ఒక నమ్మకం పెట్టుకుని తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు టికెట్ అనౌన్స్ చేయడం అనేది మామూలు విషయం కాదు, సర్వసాధారణ విషయం అంతకన్నా కాదు. అలాంటిది రాజేష్ గారికి టికెట్ ఇవ్వడం చాలామంది హర్షించారు, నాతో సహా. కాబట్టి పేటలో ఉండేవాడు పేటలో ఉండిపోకూడదు, అసెంబ్లీ దాకా వెళ్ళాలన్న ఆయన ఆలోచన నాకు నచ్చింది. మహాసేన రాజేష్ గారు ఎమ్మెల్యే కావాలనేది చాలామంది అభిమతం. కాబట్టి ఇలాంటి సందర్భంలో, ఇలాంటి ఎన్నికల వేళ రాజేష్ గారిపై విష ప్రచారం జరుగుతుందా, వైసీపీ సోషల్ మీడియా విషం చిమ్ముతుందా అంటే కనుక ముమ్మాటికి నిజమే అని అంటాను. ఎందుకంటే చూస్తున్నటువంటి రోల్ ఆల్రెడీ నేను మీకు ఒక క్లిప్పింగ్ పెడుతున్నాను. ఏంటంటే దళిత ముసుగులో మహిళలను విదేశాలకు అమ్మే మహాసేన రాజేష్ అని అయితే ఒక వార్తని YCP media social media troll చేస్తుంది. నిజంగా అది అసలు ఇప్పుడు న్యూస్ కాదు. పైగా ఫస్ట్ నేను చెప్పాల్సిందంటే ఫేక్ న్యూస్.
దళిత ముసుగులో వైసీపీ, దళిత ముసుగులో మహాసేన రాజేష్ అమ్మాయిలను సప్లై చేస్తున్నాడు అనేది ఫేక్ న్యూస్ అండి. ముమ్మాటికి ఫేక్ న్యూసే, దాంట్లో డౌటే లేదు. ఆ ఫేక్ న్యూస్ని ఇప్పుడు సోషల్ మీడియా ప్రచారం చేస్తుంది. కాబట్టి పాత వీడియోలు కొన్ని ఉన్నాయి. ఎందుకంటే మహాసేన రాజేష్ అంటే ముక్కుసూటిగా మాట్లాడే మనిషి, దాంట్లో డౌటే లేదు. ఆడు మనోడ్రా అంటే కనుక తెగేసి నిలబడిపోయే తత్వం కలిగినోడు మహాసేన రాజేష్. నిజమండి, మనోడ్రా అంటే కనుక కొమ్ము కాసేతాడు, ఎదురొడ్డి రొమ్ము కాసేతాడు, అలాంటి క్యాండిడేట్. కాబట్టి అలా ఉండడం వల్ల అలాంటి దూకుడు స్వభావం కలిగిన మహాసేన రాజేష్ గతంలో టీడీపీని తిట్టాడు, జనసేనని తిట్టాడు, అందరినీ తిట్టాడు. ఎందుకోసం అంటే కనుక వైసీపీకి కొమ్ము కాయడం కోసం, వైసీపీకి ఎదురుపడి రొమ్ము నిలబెట్టడం కోసం. కాబట్టి ఆ విధానంలోనే మిగిలిన పార్టీని తిట్టడం జరిగింది. తిడతామంటే మహాసేన రాజేష్ భాష కొంచెం అంటే వల్గర్ లాంగ్వేజ్ వాడినప్పటికీ, కాబట్టి నేను చెప్పేది ఏంటంటే అలా మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో అలా తిట్టినవి, అలా బూతులు తిట్టినవి, లేదా అలా ఎలాగైతే అలా వ్యంగ్యంగా మాట్లాడాడో ఆ మాటలు మాట్లాడిన వీడియోలన్నీ కూడా ఇప్పుడు సోషల్ మీడియా ట్రోల్ చేస్తుంది. ఒప్పుకున్నాడు, తప్పు ఒప్పుకున్నాడు, క్షమించమని అడిగాడు మహాసేన రాజేష్. పవన్ కళ్యాణ్ గారిని క్షమించమన్నాడు, చంద్రబాబు నాయుడు గారిని క్షమించమన్నాడు. నేను మీ పట్ల చేసిన తప్పే, నన్ను అలా మోటివేట్ చేసింది వైసీపీ, కాబట్టి నేను తిట్టాను, చాలా మటుకు చాలా అలా మాట్లాడటం జరిగింది అనేది చెప్పడం జరిగింది. కాబట్టి ఆ పాత వీడియోలు మళ్ళీ ఇప్పుడు ట్రోల్ చేసి పి గన్నవరం టికెట్ ఇచ్చినటువంటి మహాసేన రాజేష్కి అక్కడ ఓడించాలని ఉద్దేశమా ఏంటి? కాబట్టి ఒక అంటే రాష్ట్రంలో ఉన్న అంతమంది ఎమ్మెల్యే సీట్లను వదిలిపెట్టేసి వైసీపీ సోషల్ మీడియా ఓన్లీ ఒక దళిత యువకుడు అయినటువంటి మహాసేన రాజేష్ మీదే ఎందుకు ట్రోల్ చేస్తుంది, ఎందుకు ప్రచారం చేస్తుంది? కాబట్టి అంటే వైసీపీకి ఎంత కరుడు కట్టినటువంటి వైసీపీ కరుడు కట్టిన కార్యకర్తలు ఉండే రాజేష్ మహాసేన దళిత ఆస్తుల గురించి, క్రైస్తవ ఆస్తుల గురించి, క్రైస్తవ మిషనరీల ఆస్తుల గురించి ఎదురు తిరిగి పోరాటం చేసినందుకు ఇప్పుడు పగ తీర్చుకుంటుందా అని అంటే నేను పగ తీర్చుకుంటుంది అని అయితే అంటాను అనమాట. పార్టీ ఏదైనా నాకు అనవసరం అండి, అక్కడ పర్సన్ నాకు ముఖ్యం. కాబట్టి మహాసేన రాజేష్ గారు అంతకుముందు ఎలా మాట్లాడారా అని అంటే కనుక కొంచెం కొన్ని మాటలు మాట్లాడి ఉండొచ్చు, ఎందుకంటే దెబ్బ తగిలినట్టుగా నొప్పి తగులుతుంది. సో కాబట్టి నేను చెప్తుంది ఏంటంటే కనుక మహాసేన రాజేష్ పై జరుగుతున్నటువంటి దుష్ప్రచారం ఏదైతే ఉందో అదంతా ఫేక్ ప్రచారం అని నేను వీడియో చేయాలనుకున్నాను, అదే మాట మీకు చెప్పాలనుకున్నాను. కాబట్టి చాలామందికి నచ్చొచ్చు ఈ వీడియో, నా సబ్స్క్రైబర్కి చాలామందికి నచ్చకపోవచ్చు, ఎవరికి నచ్చారో ఎవరికి నచ్చకపోయినా ఉన్న వాస్తవాన్ని చెప్పడం నా ధర్మం. కాబట్టి ఆ వీడియో ఏదైతే విందో ఆ వీడియో ఫేక్, ఆ ప్రచారం ఫేక్ ప్రచారం. దళిత ముసుగులో మహిళల్ని విదేశాలకు అమ్ముతున్నటువంటి ఆ వార్త ఏదైతే ఉందో అది ఫేక్. ఆ విషయం చెప్పాలని నేను మీ ముందు వీడియో చేయడం జరిగింది. చూస్తున్న మీరు అందరూ కూడా మర్చిపోవద్దు, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.